Biggboss season 9 హౌస్లో మరో వీకెండ్ మొదలవ్వడంతో ఇక హోస్ట్ నాగార్జున గారు స్టేజ్ పైకి వచ్చిన తరువాత కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడడం మానేసి ఇది biggboss హౌస్ అనుకుంటున్నారా లేదా చేపల మార్కెట్ అనుకుంటున్నారా అని ప్రశ్నించడంతో ఒక్కో కంటెస్టెంట్ దిమ్మ తిరిగిపోయిందని చెప్పాలి. ఏంటి నాగార్జున గారు ఇలా మాట్లాడుతున్నారు అంటూ ఆశ్చర్యంగా చూస్తున్న వాళ్ళకి అవును మీరు విన్నది నిజమే, ఇది biggboss హౌసా లేకపోతే చేపల మార్కెటా? నిన్న తనూజ అలానే దివ్య చేసిన ఆ గొడవ నిజంగానే చేపల మార్కెట్లానే అనిపించింది biggboss హౌస్ అనగానే. ఇక తనూజ నేను మాట్లాడచ్చా సార్ అని చెప్తూ దివ్య ప్రతిసారి ఏదో ఒక పర్సనల్ ప్రాబ్లమ్ని మైండ్లో పెట్టుకొని నన్ను టార్గెట్ చేస్తుంది, అందుకనే తనకి నాకు రెగ్యులర్గా గొడవ అవుతుంది. ఏదో నార్మల్గా ఉన్నప్పుడు గొడవ పడితే పర్వాలేదు, కానీ దాన్ని తీసుకొచ్చి నామినేషన్స్లో కానీ లేదంటే ఏదైనా క్యాప్టెన్సీ టాస్క్లో కానీ ఇమ్యూనిటీ టాస్క్లో కానీ పెడుతుంది, నాకు అందుకనే బాధేస్తుంది సార్ అంటూ తనూజ చెప్తూ ఉంటుంది. అయితే పర్సనల్గా అంటే ఎలాంటి గొడవలు అని నాగార్జున గారు ప్రశ్నించగా తనూజ భరణి గారి విషయంలో ప్రతిసారి ఇలానే చేస్తుంది, భరణి గారు నా కాళ్ళు నొప్పని నా కాళ్ళు నొక్కారనే తన గొడవ పెట్టుకొని నన్ను నిన్న ఇమ్యూనిటీ నుంచి బయటకి తీసేసింది అంటూ ఇక తనూజ చెప్పగానే నాకు అలాంటి ఇష్యూస్ ఏమీ లేవు సార్ అంటూ దివ్య స్టార్ట్ చేయడంతో చెప్పమ్మా దివ్య నీ ప్రాబ్లం ఏంటి, ప్రతిసారి తనూజని ఎందుకు టార్గెట్ చేస్తున్నావు అనగానే నేను టార్గెట్ చేయలేదు సార్, తను ఈసారి ఆల్రెడీ ఇమ్యూనిటీ 2 సార్లు వచ్చింది కదా అందుకనే నేను తీసేసానే తప్ప అందులో ఏ రీజన్ లేదు, నేను ఒక్కదాన్నే కాదు హౌస్ మొత్తం కూడా అదే రీజన్ పైన తీశారు, వాళ్ళందరికీ పర్సనల్ గ్రడ్జ్ అని చెప్పలేదే, నాకు మాత్రమే చెప్తుంది, ప్రతిసారి హౌస్లో ఇలానే నన్ను టార్గెట్ చేస్తుంది తనూజ అంటూ దివ్య చెప్పుకొచ్చింది. అయితే దివ్య అలానే తనూజ ఇద్దరికీ కూడా బిగ్ పనిష్మెంట్ అయితే నేను ఇవ్వాలనుకుంటున్నాను. 1-2 సార్లు అంటే ఇది ఎవరైనా బాగుంటుంది, కానీ చేపల మార్కెట్ లాగా ఒకరిపైన మరొకరు మరొకరిపైన ఇంకొకరు అన్నట్టుగా గొడవలు పడుతూ ఉంటే చూడటానికి చాలా చండాలంగా ఉంది అంటూ ఇటు తనూజని అటు దివ్యని ఇద్దరిని కూడా కడిగి పారేశారట నాగార్జున గారు. మరి నాగార్జున గారు ఏం పనిష్మెంట్ ఇవ్వబోతున్నారు అన్నది చూడాలి. మరి మీకేమనిపిస్తుంది?